ఓం నమ శివాయ నమో నారాయణాయ ఓం శ్రీ స్వర్ణాకర్షణ స్వర్ణాకర్షణకాళభైరవాయ నమో నమ ఓం శ్రీ నరదృష్టి నివారణాయ నమో నమ అతి క్రూర మహాకాయ దహనోపమ శ్రీ అష్టకాల భైరవ దేవతాభ్యో నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులకు సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకులకు మీ ఇంటి పురోహితుడిగా మీ ఇంటి ఆస్ట్రాలజర్గా మీ ఇంటి వాస్తు నిపుణుడిగా మీకు స్వాగతం పలుకుతూ ఇది నామ సంవత్సరానికి విడికోలు పలుకుతూ ఈ సంవత్సరంలో ఉండబడినటువంటి కష్టాలు ఈ సంవత్సరానికి స్వస్తి పలుకుతూ ఈ సంవత్సరంలో జరిగినటువంటి అద్భుతాన్ని ఆనందాన్ని ఐశ్వర్యాన్ని మూటగట్టుకొని రాబోయే కాలానికి స్వాగతం పలుకుతూ అందరిపైనను ఆ కాళభైరస్వానికి ఆశీస్ ఉండాలని కోరుకుందాం మనకు ఒకటో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు అనగా సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ ఆదివారం రోజు మాసశివరాత్రి సోమవారం పూట సోమవతి అమావాస్య సందర్భంగా మనం అందరం ఎలాంటి వీధి విధానాలు పాటించడం వలన ఈ కష్టాలకు స్వస్తి పలుకుతూ రాబోయే కాలానికి శోభకృతనామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎలాంటి ఐశ్వర్యాన్ని ఎలాంటి ఆనందాన్ని పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని కూడా ఒకసారి చేద్దాం మేషరాశిలో బుధుడు మరియు గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో కుజుడు శుక్రుడు శని సంచార స్థితి మీనరాశిలో రవి రాహుల సంచార స్థితితో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశి వారికి అష్టమ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన పిల్లలు చదువులు ఉద్యోగాలు సంతానము విదేశానము రాజయోగము రాజసన్మానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నట్లయితే పసుపు రంగు గాజులను పసుపు రంగు పుష్పాలను పసుపు రంగు చీరను ఏర్పాటు చేసుకొని గృహంలో కులదేవతలకు గ్రామ దేవతల దగ్గర పూజ చేసి ఈ చాకరి వారితో దిష్టి తీర్చుకొని వారికి ఈ వస్త్రాను దానం చేయడం వలన వివాహం కాని వారికి వివాహము సంతానం లేని వారి సంతానము విదేశీయానంలో ఆటంకాలు తొలగిపోయి అనుకున్న విజయం మీ అవుతుందని చెప్పి గమనించాలి ఈ తెలుగు సంవత్సరాది చివరి మాస శివరాత్రి సోమవారం అమావాస్య సోమవతి అమావాస్య సందర్భంగా మనము ఈ సంవత్సరంలో ఉన్న కష్టాలను ఎలా స్వస్తి పలుకుతూ ఎలా స్వాగతం పలకాలి అన్నట్లయితే వీలైనంత వరకు గృహాన్నంతా శుద్ధి పెట్టుకొని వీలైతే పెయింట్స్ కానీ రంగులు కానీ వేయించేసుకొని నూతన వస్త్రాలను మనం ఏర్పాటు చేసుకోగలగాలి అదే కాకుండా ఆదివారం రోజు మాసశివరాత్రి మహాదేవుడికి యథాశక్తిగా పంచామృతములతో గరికతో నవధాన్యాలతో యథాశక్తిగా అభిషేకం చేసుకోవడం ఎందుకనక మహాశివరాత్రి అంటే వెళ్ళినటువంటి వచ్చేటప్పుడు మొట్టమొదటి మాసశివరాత్రి అవ్వడం తెలుగు సంవత్సరాదిలో శోభకృతి నామ సంవత్సరంలో చివరి మాస శివరాత్రి అవ్వడం అలాగనే చివరి అమావాస్య అవ్వడం అంటే మనము ఈ చివరి అమావాస్య అవగానే మనం ఏం చేస్తూ ఉంటామయ్యా అంటే మనకు పొలాల అమావాస్య అని కొత్త అమావాస్య అని అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన పేరు పిలవడం జరుగుతూ ఉంటుంది కనుక ఎవరి ఆ మనకు ఉండినా ఉండలేకపోయినా పితృదేవతల యొక్క ఆశీస్సులు మనకు శ్రీరామరక్ష గ్రామ దేవతల యొక్క రక్ష మనకు శ్రీరామరక్షగా భావించగలగాలి ఎందుకనగా ఒక ఇంటికో పెద్ద ఎలా ఉంటాడో ప్రతి గ్రామానికి గ్రామ దేవత పెద్దమ్మ తల్లి ఉంటుంది రాయలసీమ ప్రాంతంలోనేమో పోలేరమ్మని ఎల్లమ్మ అని పోచమ్మ అని చెప్పుకుంటూ ఉంటాం అదే మనం ఆంధ్ర వైపు వచ్చామనుకోండి నూకాలమ్మని పెద్ద పెద్ద కార్యక్రమాలు అమ్మవారికి జరుగుతూ ఉంటాయి మనకు తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటువంటి లోపల మైసమ్మ అని అని విశేషంగా బంగారు మైసమ్మ అని చెప్పి పెద్దమ్మ తల్లి అంటాడు అంటే ప్రాంతం ఏదైనా భావము ఒక్కటే అమ్మవారు సహస్రాది రూపాలలో ఉంటారు కనుక అమావాస్య రోజున తెలుగు సంవత్సరానికి అమావాస్యకు వేడుకలు పలుకుతూ ఈ సంవత్సరంలో జరిగినటువంటి ఆటంకాలంతనూ కూడా తొలగింపజేసే శక్తి ఈ యొక్క కొత్త అమావాస్య అంటారు అంటే కొత్త సంవత్సరానికి మన స్వాగతం పలకబోతూ పాత సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ ఈ కొత్త అమావాస్య రోజు మనం ఏం చేయాలి అన్నట్లయితే గతించినటువంటి పెద్దవారి యొక్క స్మరణ వారి పేరు మనము పశువులకు కానీ బ్రాహ్మణులకు కానీ స్వయంపాకం దాన్ని ఏర్పాటు చేయడం రెండవది కుల దేవతలు దేవతలు గ్రామ దేవతల యొక్క పూజ అందుకే ఇలాంటి కాల సమయంలో మనం ఏం చేయగలగాలి అన్నట్టయితే ఇంటిని అంతా శుద్ధి పెట్టుకొని ఇంటి గుమ్మాలకు కానీ సింహద్వారాలకు కానీ శ్రీరామ అనేటువంటి అక్షరాలను రాసుకోవడం స్వస్తికి రాయడం అలాగనే ఇంట్లో పూజా మందిరంలో దేవతల్ని శుద్ధి పెట్టుకొని అఖండమైన దీపాన్ని ఆ ఒక్క పూట పెట్టుకొని మనకు పులగము అంటారు రాయలసీమ ప్రాంతంలో అలాగే మనకు తెలంగాణకు వచ్చినప్పుడు కిచిడి అంటారు ఆంధ్ర ప్రాంతానికి వచ్చినప్పుడు పులిహోర అంటాం అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన అంటే ఉడికేటువంటి అన్నంలో అంటే బియ్యంలో పెసరపప్పు కొద్దిపాటి పసుపును వేసి అన్నాన్ని ఉడికింపచేసి తెల్ల నువ్వుల పచ్చడిని ఏర్పాటు చేసుకొని అలాగనే గారెలు బూరెలు ఉండ్రాళ్ళు భక్ష్యాలు లాంటివి చేసుకొని కులదేవతలకు నైవేద్యంగా పెట్టి గతించిన పెద్దవారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని అవన్నీ ఏర్పాటు చేసుకొని ఒక కొత్త చీరే రెండు జాకెట్ పీసులు గాజులు పూలు పళ్ళను ఏర్పాటు చేసుకొని మన ఇంట్లో అంటే మన ప్రతి గ్రామంలో చాకలి వాళ్ళు ఉంటారు వారిని పిలిచి వారికి బొట్టు పెట్టి గాజులు పెట్టి వారి చేత మీరు ఇంటి యజమానులందరూ కూడా చీపిరి అనగా జాడు అంటే మనకు తెలంగాణ ప్రాంతంలో పొరక అంటారు ఒక్కో ప్రాంతంలో వాటితో దిష్టి తీయించుకొని ఈ చాకలి ఇంటి ఆడపడుచుగా మనం భావిస్తాం కనుక ఈ వండినటువంటి పదార్థాన్ని వారికి నైవేద్యంగా పెట్టి వీరికి ఆడపిల్లగా మనకు ఆడపడుచుగా భావించి పెట్టడం వలన సాక్షాత్తుగా అమ్మవారి యొక్క రూపమే వారి భావించాలి కనుక వారికి ఆ రోజు వారి చేత ఇంటిలో దిష్టి తీయించుకోవడం ఇంటిలో ఒక గుమ్మడికాయని పలకొట్టించడం వారి చేత మనము ఆశీర్వచనం పొందడం వారికి ఈ యొక్క స్వయంపాకాన్ని వండినటువంటి ఈ పులగాన్ని ఏర్పాటు చేయడం వలన వారే గ్రామ దేవతల రూపంగా భావించాలి ఇచ్చి ఏర్పాటు చేసినట్లయితే మనకు పట్టినటువంటి శని మనకు పెట్టినటువంటి దరిద్రము సర్వము తొలగిపోయి సంపూర్ణంగా ఐశ్వర్యానికి రాబోయే సంవత్సరానికి స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి వీలైనంత వరకు చాకలి వాళ్ళతో దిష్టి తీయించుకోవాలి మన తెలంగాణ ప్రాంతంలో చాకలి వారం మడేల అని మరొక పా పేరు కూడా ఉంటుంది మడేలతో దిష్టి తీయించుకుంటే మండెము కూడా ఒక వజ్రం అవుతుందని చెప్పి మనకు సామెత ఉంటుంది అదే రాయలసీమ ప్రాంతంలో చాకలి ఇంట్లో తుడిస్తేనే దరిద్రం పోయి లక్ష్మీదేవి స్వాగతం మనం పలుకుతూ పలుకుతుంది అని చెప్పి గలుపుతారు అది ఆంధ్ర ప్రాంతంలో చాకలే వారికి దానం చేయడం వలన ఐశ్వర్యం మన సొంతం అవుతుందని అని చెప్పి పెద్దవారి యొక్క నానుడి కూడా కనుక వీలైనంత వరకు ఆ ప్రయత్నం చేయండి అలా కుదరాలైనటువంటి ఎవరు ఉన్నట్లయితే ఈ కిందనే మనం సంప్రదించినట్లయితే మన యొక్క నరదశ నివారణ దేవాలయంలో చాకలేవారితో మీకు దిష్టి తీయించి మీకు ఐశ్వర్యానికి స్వాగతం పలికే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనుక ఈ సంవత్సరానికి వేడుకొలు పలుకుతూ కొత్త అమావాస్య రోజున అమ్మవారిని స్మరిస్తూ గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు పొందగలరు అనేది చిన్న విన్నపం కనుక అందరికీ ఈ సంవత్సరంలో కష్టాలన్నీ ఇక్కడికే పులిస్టాప్ అయిపోయి రాబోయే సంవత్సరం స్వాగతం పలకాలని గ్రామ దేవతల్ని కోరుకుందాం ఇంకాను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను ఒకసారి మీరు గమనించినట్లయితే ఇది ఒక కంచు పాత్ర భైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ పాత్రతో ఉపయోగాలు ఏమిటయ్యా అనగా కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరాసుమతి అని చెప్పి సుమతి శతకంలో చెప్పినట్టుగా ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ఉంచుకోవడం వలన ఇలా ఒకసారి శబ్దం చేసినట్లయితే ఓంకార నాదం రావడం జరుగుతుంటుంది ప్రణవం ఓంకారం అంటే మనం ఏ పని ప్రారంభించినా ఓం అనే శబ్దంతోనే ప్రారంభిస్తాం ఈ యొక్క శబ్ద తరంగాలు ఇంట్లో ప్రసరించడం వలన అందులో ఈ కొత్త అమావాస్యకు స్వాగతం పలుకుతూ మనం చేయడం వలన ఇంట్లో ఉండబడినటువంటి జైస్తాదేవి దుశశక్తులు తంత్ర ప్రయోగాలు తాంత్ర ప్రయోగాలు తొలగిపోయి ఐశ్వర్యం కలిగినటువంటి మహాలక్ష్మిదే అమ్మవారు మన ఇంట్లోకి స్వాగతం పలుకుతుంది ఎలాగో ఒకసారి చూద్దాం ఇంకా ఓంకార నాదాన్ని స్మరణ చేయడం వలన ఇంట్లో కాళభైరస్ వారికి ఆశీలు కలిగి అమ్మవారి యొక్క ఆశీలు కలిగి అద్భుతం కలుగుతుంది ఈ ఆసక్తి గలవారు ఈ అక్షయ పాత్రను ఎవరైతే సొంతం చేసుకుంటారో వారందరికీ కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యం నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు తొలగిపోయి వ్యాపార ఆకర్షణ జనాకర్షణ వివాహం కాని వారికి వివాహము సంతానం లేని వారికి సంతానము ధనం కావాలనుకున్న ధనము విదేశానికి వెళ్ళాలనుకున్న వారు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కాళభైరుడు స్మరిస్తేనే ఇవ్వడం జరుగుతుంది మీకు ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి పిరమిడు డాలరు కంకణము మీకు ఏర్పాటు చేస్తూ పూజా కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా చూపించడం జరుగుతుంది మీ పేరు పైన నలభై ఒక్క రోజులు కుష్మాణ దీపం కూడా పెట్టడం జరుగుతుందని చెప్పి గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి జాతకాన్ని వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉండబోతున్నాయి రాబోయే కాలంలో ఎలా మారబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో ఉండవు మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ గ్రహ గమనాల పరిస్థితిని వివరిస్తూ రవాణా శాస్త్రం ద్వారా అనగా గవడ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని భైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటున్నవారు జ్యోతిష్యం అనగా భవిష్యత్తుని ముందే అంచనా వేయడం మన దానికి అనుకూలంగా ముందుకెళ్ళడం కనుక తెలుసుకొని మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ సంప్రదించి వాట్సప్ ద్వారా ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే భార్యాభర్తల మధ్య తరచు గొడవ పడుతున్నారా పోలీస్ స్టేషన్లు గొడవలు మనశ్శాంతిలైన జీవితం పొందుతున్నారా మీకు కాళాభైరవ స్వామి యొక్క ఆశీల చేత పేరులో స్వల్పమైన మార్పు చేత చిన్న చిన్న ఆచరణల ద్వారా మీ ఉండబడినటువంటి ఆటంకాలు తొలగిపోయి ఐశ్వర్యం కలగాలని సలహాలు చూసడం జరుగుతుంది మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం కుదరట్లేదా వచ్చేట సంబంధంలో అమ్మాయి జాతకంలో ఏమైనా గండాలు దోషాలు ఏమైనా ఉన్నాయా అంటే మన అబ్బాయి యొక్క జాతకంలో కానీ మన అమ్మాయి యొక్క జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయో మీకు తెలియచేయడం జరుగుతుంది కనుక అందరికీ ఈ సంవత్సరానికి వేడుకోలు పలుకుతూ ఈ కొత్త అమావాస్య రోజున కాళికామాత కాళభైర్వ యొక్క ఆశీస్సు పొందాలని కోరుకుంటూ ఆశీర్వచనం కాలకాలాయ కాళాయ విద్మహే కాళాతీతాయ దిమహి తన్నో కాళభైరవ ప్రచోదయా శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ మహా అమవాస్య మౌని అమవాస్య దేవత కాళికా దేవత కాళభైరవ దేవత ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్లయితే గడ్డసిమలు ప్రెస్ చేయండి అలానే బటన్ కూడా తెలియజేయండి ఈ యొక్క కొత్త అమ్మవాస్ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరు అతనంగా ఉచితంగా పొందాలి అన్నట్లయితే మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరితో కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి ధర్మాన్ని కాపాడుతూ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందగలరు